అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేష రాశి వారికి ఈ పౌర్ణమి నుండి 14 ఏళ్ల శని పోతుంది. ఇంకా కోటేశ్వరులు అవుతారు. ఎలా అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే భార్యాభర్తల గొడవలు, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోవటం, స్త్రీ పురుష వశీకరణ, సంతానం లేకపోవటం, వివాహం కాకపోవటం, ఉద్యోగ అవకాశాలు, ఎటువంటి మానసిక సమస్యలకైనా చేతబడి నివారణకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. ఎంతోమంది ఈ గురువు గారి ఆశీర్వాదంతో బాగున్నారు. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యల్ని బాగు చేసుకోండి. మేష రాశి వారికి ఈ పౌర్ణమి నుండి 14 ఏళ్ల నుంచి వీరిని పట్టి పీడిస్తున్నటువంటి శని ఈ పౌర్ణమి నుంచి వాళ్ళని వదిలిపోతుంది. ఈ పౌర్ణమి వెలుగుల్లోంచి వారికి కొత్త జీవిత కాంతులనేవి పడేటువంటి అవకాశాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అయితే వీరు గతంలో ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, 10 రూపాయలు సంపాదిస్తే 20 రూపాయలు ఖర్చు అయిపోవటం, వీరికన్నా చిన్నవాళ్ళు బాగుండటం, వీరు ఎంత సంపాదించినా కుటుంబ పరిస్థితి ఖర్చులకే సరిపోవటం, ఇలాగ చాలీ చాలని జీతంతో వ్యాపారాలు పెట్టినటువంటి వారు కూడా సరిగ్గా కలిసిరాక మేషరాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కానీ మగవారు కానీ అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నారు. వీటిలో గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ లేక ఇతర దేశాలకు వెళ్ళాలని ఎంతో తాపత్రయపడుతూ ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా విఫలమైనటువంటి వారికి ఇప్పుడు వారి జీవితంలో మంచి అవకాశం రాబోతుంది. ఇన్నాళ్ళు వీరు శని ప్రభావం వల్ల కొంతవరకు బాగున్నప్పటికీ చాలా వరకు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. వీరిలో ఇప్పుడు వీళ్ళకి జరగబోయే అద్భుతమైన మార్పులు ఏంటి అన్నది తెలుసుకుందాం. విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. వ్యాపారం చేసేటువంటి వారికి వారి వ్యాపారం రెండింతలు మారుతుంది. చిరు వ్యాపారులకు కూడా వ్యాపారం బాగా సాగుతుంది. ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసేటువంటి మేషరాశి ఆడవాళ్ళు కానీ మగవారు కానీ మంచి ఉద్యోగ స్థానాల్లో వాళ్ళకి ఇష్టమైనటువంటి స్థానాల్లో కూర్చుంటారు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైనా కానీ వారికి ప్రమోషన్స్ వస్తాయి, మంచి పొజిషన్లోకి వెళ్తారు. అలాగా ఇతర దేశాలకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వారు కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఈ పౌర్ణమి నుంచి వీసాలు 100కు 100% వస్తాయి. వారు ఇతర దేశాల్లో స్థిరపడి చాలా సంతోషంగా ఉంటారు. అలాగే ప్రతి పనిలో కూడా వీరికి చాలా బ్రహ్మాండం కలిసి వస్తుంది. ఆగిపోయినటువంటి ఇల్లుల్ని మళ్ళీ పూర్తి చేస్తారు. వారు కొనాలనుకుంటున్నటువంటి వస్తువులు, బంగారాన్ని కూడా కొనుగోలు చేస్తారు. నూతన వాహనాలు కూడా వీరు కొనేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆర్థికంగా వీరు విపరీతమైనటువంటి ధనలాభాన్ని కలిగి ఉంటారు. వీరి ఆదాయం రెండింతలుగా మారిపోతుంది. అదృష్టవంతమైనటువంటి 5 రాసుల్లో వీరు ఒకరు ఉన్నారు. కానీ వీళ్ళకున్న శని ప్రభావం వల్ల అది ఎక్కడో వెనక్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు వారికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు వారిని ఎత్తుక్కుంటూ వస్తాయి. కాబట్టి విపరీతమైనటువంటి లక్ష్మీ యోగం మీకు కలగబోతోంది. కాబట్టి ఆ అమ్మవారి అనుగ్రహంతో చాలా సంతోషంగా ఉండండి. మా వీడియోని లైక్ చేస్తూ ఉండండి. అలాగే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, పౌర్ణమి రోజు, ప్రతి పౌర్ణమి రోజు మేషరాశి వారు ముఖ్యంగా చేయవలసింది, వారు నెయ్యితో ఈశాన్య భాగంలో దీపం వెలిగించండి చాలు. మీకు శని అన్నది ఎప్పటికీ మీలోకి ప్రవేశించదు. ఆ యొక్క వెలుగుతో మీకు చాలా బాగుంటుంది. అలాగే పౌర్ణమి రోజు నరదిష్టి పోవడానికి తెల్ల జిల్లేడు మొక్కను తెచ్చి కట్టండి, నరదిష్టి అంతా పోతుంది.